మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ న్యూస్ గ్యాదర్ చేయడానికి దాదాపు ఒక గంట సేపు పడుతుంది కాబట్టి ఇవన్నీ న్యూస్ మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో ఇక్కడ చూసినట్లయితే జీపీఓ నియామకాల గైడ్ లైన్స్ విడుదల, ఈ నెల పదహారు వరకు దరఖాస్తుల గడువు, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఏవైతే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ అనుకుంటామో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. దీంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఎంత వస్తుంది సార్, నోటిఫికేషన్కు ఎంత వస్తుంది, పాత వాళ్లకు ఈ నెల పదహారో తారీఖు వరకు చూడండి, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు ఈ నెల పదహారో తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. డిగ్రీ చేసిన వారు లేదా ఇంటర్ విద్యార్హతతో వి ఆర్ఓలుగా ఐదేళ్లు సర్వీస్ ఉన్నవారు లేదా వీఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీస్లో జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న వారు అర్హులు అని తెలిపింది. తొలి ప్రాధాన్యంగా పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు అవకాశం ఇవ్వనున్నారు. ఆసక్తి గల వీఆర్ఓ, వీఆర్ఏలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దరఖాస్తు చేసుకున్నటువంటి ఆ యొక్క దరఖాస్తులను కలెక్టరేట్లో అందచేయాలి. వీటిని బట్టి మనకు నోటిఫికేషన్లు ఎన్ని అనేటువంటిది తప్పకుండా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ నెల పదహారు వరకు వస్తుంది. అయితే ఇక్కడ జీరో సర్వీస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అంటే జీరో సర్వీస్ అనేటువంటిది చేస్తే దాదాపు వాళ్ళకి లాస్ అవుతుంది కాబట్టి చాలామంది రాకపోవచ్చు అనేటువంటిది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా అయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో దాదాపు ఒక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు అయితే రావచ్చు అనుకుంటున్నాము పాత వాళ్ళు. మిగతావన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు జీపీఓ వాళ్ళు వాళ్ళు కూడా ప్రతిపాదన పెట్టారు. ఏమని అంటే తప్పకుండా మాకు జీరో సర్వీస్ కాకుండా మా సర్వీస్ని కొనసాగిస్తే మేము వస్తామని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వం మాత్రం పరీక్ష పెడుతుంది. దీంతో పాటుగా జీరో సర్వీస్ అనేటువంటిది ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మనకు ఈ మధ్యలోనే రెండు మూడు రోజుల్లోనే ఎంతమంది ఏంది అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా చూడండి మిత్రులారా, గ్రూప్ వన్ ర్యాంకర్లలో స్టడీ సర్కిల్ స్టూడెంట్స్ కాబట్టి జనరల్ కేటగిరీలో ఏడు ర్యాంకులు సాధించడం అనేటువంటి జరిగింది. ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ సన్మానం చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా గ్రూప్ వన్ సాధించిన ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు సన్మానం చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి సజ్జనార్ సారు ఎవరైతే నూట పద్దెనిమిదో ర్యాంక్ సాధించినటువంటి మన యొక్క గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కు సన్మానం చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఎల్ఆర్ఎస్ గడువు ముప్పై వరకు పెంపు, ఫీజు చెల్లింపులకు ఇరవై ఐదు శాతం రాయితీ పొడిగింపు ఉత్తర్వులు జారీ చేసిన పురపాలక సంఘం. ఇది అవసరమైన వాళ్ళు మాత్రమే దీనికి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే కొంచెం సులభమే జేఈ మెయిన్ రెండో సెషన్ పరీక్ష ప్రారంభం. తొలి సెషన్లో పోల్చితే ఈసారి సులభ ప్రశ్నలు, కెమిస్ట్రీ కఠినము, ఫిజిక్స్ ఓ మాదిరి, గణితంలో సాగదీత ప్రశ్నలు తగ్గుదల. అంటే ఇవన్నీ కూడా జేఈ మెయిన్స్కి సంబంధించింది. ఇంకా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి డిఎస్సి ఒక్కసారి చూసినట్లయితే స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో అక్రమాలు, కొత్తగా యాభై మందిని అర్హులుగా తేల్చిన కమిటీ. అయితే రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీలో అనేక అక్రమాలు జరిగాయని ఆరోపిస్తున్నారు. అయితే దీంట్లో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటాలో తొంభై ఆరు పోస్టులను రిజర్వ్ చేశారు. జాతీయ స్థాయి క్రీడా సర్టిఫికేట్లు పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి క్రీడా సర్టిఫికేట్లు ఉన్నవారికి ఉద్యోగాలు ఇచ్చారు. మూడు వందల తొంభై మూడు మందికి మూడు సార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిపారు. తాజాగా యాభై మంది అభ్యర్థులను అర్హులుగా కమిటీ తేల్చగా ఈ రిపోర్ట్ను బయట పెట్టలేదు. అయితే వాస్తవానికి స్పోర్ట్స్ కోటా అనేటువంటిది జాతీయ స్థాయికి ఉండాలనేటువంటి చెప్పారు. మరి ఇక్కడ మనకు స్టేట్ వాళ్ళకు ఎలా ఉద్యోగాలు ఇచ్చారనేటువంటిది పెద్ద ఎత్తున వాళ్ళు అభ్యర్థులు కంప్లైంట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళు మళ్ళీ వీళ్ళు కూడా వెరిఫికేషన్ చేశారు. తప్పకుండా న్యాయపరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే ఈ నెల ఏప్రిల్లోనే వాళ్ళకు నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకుంటే తర్వాత అనేటువంటిది స్కూల్స్ ఉండవు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. తప్పకుండా వీళ్ళందరికీ ఇస్తే మనకు కూడా డిఎస్సికి ఒక మార్గం అనేటువంటిది సులభం అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా ప్రాజెక్టులతో నేర్చుకుందామా అనేటువంటిది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడ రేసులో నిలబడాలా నైపుణ్యం లివిగో. కాబట్టి మనం ఏ రకంగా ఏందనేటువంటిది గురుకులాల్లో కొత్తగా ఫౌండేషన్ కోర్సులు, ఇది ఇంపార్టెంట్. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఫౌండేషన్ కోర్సులకు ఎనిమిదో తరగతి నుంచి వాళ్ళు ప్రారంభించాలని అలుగు వర్షిణి గారు తెలపడం అనేటువంటి జరిగింది. అంటే ఈ ఎలా ఉంటుంది ఏందనేటువంటిది వాళ్ళంతా సిద్ధం చేశారు. బట్ ఇక్కడ మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఎలా ప్రిపేర్ కావాలి, పరీక్షలకు సన్నద్ధం చేయడానికి కోర్సులు దోహదపడతాయని వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇంకా చూడండి, ఏప్రిల్ మూడు చరిత్రలో ఈనాడు ఆర్మీ మెడికల్ కార్ప్స్ వ్యవస్థాపక దినోత్సవం. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఇక్కడ మనము నేర్చుకోవచ్చు అండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. స్క్రీన్ షాట్ దీర్ఘాయుష్మన్ భవకు సంబంధించినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా. కాబట్టి అవన్నీ కూడా విద్యా ఉద్యోగ సమాచారానికి చూడండి. టీజీ పీఈ సెట్ రెండు వేల ఇరవై ఐదు కోర్సులు బీపీఈడి రెండేళ్ళు ఉంటుంది. అర్హత అనేటువంటిది ఏముంటుంది, అదేవిధంగా దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా, దరఖాస్తు చివరి తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి ఎవరైతే పీఈటీ చేయాలనుకుంటారో బీపీఈడి చేయాలనుకుంటారో వాళ్ళకు సంబంధించింది. అదే రకంగా టీజీ ఎడ్సెట్కి సంబంధించింది, బీఈడికి సంబంధించినటువంటి కోర్సులు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు చివరి తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి ఇవన్నీ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి ఎవరికైతే అవసరం ఉందో. అదే రకంగా ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి మనకు. జూన్ ఒకటి వరకు ఇంటర్ కాలేజీలకు వేసవి సెలవులు, సెలవుల్లో అనధికారికంగా తరగతులు నిర్వహించే చర్యలు, రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యదర్శి కృష్ణాదిత్య. కాబట్టి ఇవన్నీ కూడా మనకు అందరికీ తెలుసు. జేఎల్ పోస్టులు ఎవరైతే కొట్టారో తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే వాళ్ళు ఫ్రీగానే ఉంటారు కాబట్టి తప్పకుండా మీ యొక్క ఇంటర్వ్యూ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే జేఎల్ సాధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా. టెన్త్ విద్యార్థులకు రేపు కెరీర్ గైడెన్స్. కాబట్టి ఎవరైతే టెన్త్ అయిపోయారో వాళ్ళకు పది గంటల నుంచి పన్నెండు పది వరకు టీ షర్ట్ ద్వారా కార్యక్రమం ఉంటుంది. ఇందులో విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణి కోర్సుల వివరాలు తెలిపే విషయ నిపుణులు తాను పాల్గొంటామని వివరించడం అనేటువంటి జరిగింది. బిఫోర్ కూడా టెన్త్ ఎగ్జామ్ బిఫోర్ కూడా వీళ్ళు పెట్టడం అనేటువంటి జరిగింది. ఎవరైనా మన పిల్లలు ఉంటే తప్పకుండా వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క క్లిప్ అనేటువంటిది, లేకుంటే రేపు అనేటువంటిది వాళ్ళకు గుర్తు చేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళకు క్లారిటీ రావాలి కాబట్టి. నెక్స్ట్ ఎంబీఏ ఎంసీఏకు మార్గం ఐసెట్. కాబట్టి ఐసెట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన దరఖాస్తు విధానం అనేటువంటిది, ఆన్లైన్ రుసుము అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది, ఆన్లైన్ దరఖాస్తు సవరణలు ఇరవై తొమ్మిది ముప్పై ఏప్రిల్లో ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ ఏప్రిల్ తొమ్మిది అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎంబీఏ ఎంసీఏ వాళ్ళకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే మనము కామన్గా ఆర్టీసీ ఉద్యోగులు. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ మనకు న్యూస్. సో ఏది ఏమైనా తప్పకుండా మీరందరూ మన వీడియోను లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే సక్సెస్ సాధించారో తప్పకుండా వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. గ్రూప్ వన్ కావచ్చు, లేకుంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ సాధించినా కానీ తప్పకుండా మీరు కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ అనేటువంటిది నెక్స్ట్ రాబోయేటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా అవసరం. సో ఎనీహౌ ప్లే స్టోర్ నుంచి తప్పకుండా వీలైతే మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా అనేక పీడిఎఫ్ మరి అదే రకంగా అనేక క్లాసెస్ అనేటువంటిది మీకు ఉపయోగకరంగా ఉంటాయి. Thanks for watching. All the best. Bye. See you.